ఒకప్పటి కాలంలో చాలా కోటలు ఉండేవి. నిజానికి ఒకప్పుడు మన దేశాన్ని చాలామంది రాజులు పరిపాలించారు. అలా ఆ రాజుల కాలంలో పెద్ద పెద్ద కోటలు ఉండేవి. ఇక ఆ కోటల నిర్మాణాలు కూడా చాలా అద్భుతంగా ఉండేవి. అయితే ఆ కోటల వెనుక చాలా చరిత్రలు కూడా ఉంటాయని చెప్పాలి. ఇప్పటికే కొన్ని కోటల చరిత్రలు తవ్వటంతో అందులో చాలా వరకు ఆశ్చర్యాన్ని కలిగించేవి ఉండగా మరికొన్ని భయంకరమైన నిజాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని కోటల గురించి కూడా కొన్ని నమ్మలేని నిజాలతో పాటు భయం పుట్టించే సంఘటనలు కూడా ఉన్నాయి. ఇక ఆ కోటల రహస్యాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ముందు మీరు గనక మా ఛానల్ను ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరి వరకు చూడండి. ఇక మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేస్తే చాలు, మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా తెలిసిపోతుంది. ఇక వీడియోలోకి వెళ్తే మధ్యప్రదేశ్లోని భోపాల్లో ఒక చరిత్రగాంచిన కోట ఒకటి ఉంది. ఈ కోట చాలా భయంకరమైనది. ఈ కోట పేరు వచ్చేసి రైసెన్ కోట. అయితే ఈ కోటకు సంబంధించి ఒక రహస్యం కూడా ఉందని తెలిసింది. ఈ కోటను క్రీస్తు శకం 1200లో ఒక కొండ మీద కట్టారు. ఈ కోట వచ్చేసి పూరన్మల్ అనే మహారాజుది. పూరన్మల్ అప్పటి కాలంలో భోపాల్ను పరిపాలించాడు. అయితే పూరన్మల్ రాజు స్వయంగా తన భార్యను నరికి చంపాడు. అయితే ఆ రాజు తన భార్యను చంపడానికి ఒక కారణమైతే ఉంది. అదేంటంటే అప్పట్లో షేర్షా సూరి అనే రాజు కూడా ఉండేవాడు. ఇక అతనికి రైసెన్ కోటపై కన్ను పడింది. దీంతో ఆ కోటను దక్కించుకోవటం కోసం ఆ కోటపై దండయాత్ర చేశాడు. ఏకంగా రాగి నాణేలను కరిగించి ఫిరంగులను తయారు చేయించి 1543లో రైసెన్ కోటను గెలుచుకోవటం కోసం ఒక ఘోరమైన మోసానికి పాల్పడి కోటపై దండయాత్ర చేసి ఆ కోటను దక్కించుకున్నాడు. ఇక మహారాజు పూరన్మల్ తన శత్రువైన షేర్షా సూరి చేతిలో దారుణంగా మోసపోయాను అని బాధపడతాడు. ఇక తన భార్య రాణి రత్నావళిని శత్రువుల బారి నుండి కాపాడాలి అని అనుకుంటాడు. దీంతో తన భార్యను ఎలా కాపాడుకోవాలో తెలియక రాజు పూరన్మలే స్వయంగా తన భార్య రాణి రత్నావళిని తలను నరికి చంపేశాడు. అలా ఈ కోటలో ఈ కథ జరగగా కొన్ని ఏళ్ల తర్వాత అదే కోటలో మరో సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే ఈ కోటను మరో రాజు అయిన రాజ్ సేన్ అనే వ్యక్తి ఈ కోటను పరిపాలించాడు. అయితే ఈ రాజ్ సేన్ దగ్గర పరాస్ అనే ఒక రాయి ఉండేది. అయితే ఆ రాయి మామూలు రాయి అంటే పొరపాటు పడినట్లు అని చెప్పాలి. కారణం ఆ రాయి ఎంతో శక్తివంతమైంది. ఇక ఈ పరాస్ రాయి కారణంగా ఇనుము కూడా బంగారంలా మారుతుంది. అయితే ఈ రాయి కోసం అప్పట్లో చాలానే యుద్ధాలు జరిగాయి. అయితే ఎప్పుడైతే రాజసేన్ రాజుగా ఓడిపోయిండో అప్పుడు తన దగ్గర ఉన్న పరాస్ రాయిని కోటలోనే ఉన్న చెరువులో విసిరేశాడు. అయితే ఆ రాయి కోసం చాలామంది రాజులు వెతికి వెతికి చాలా తంటాలు పడ్డారు. కానీ వారికి ఆ పరాస్ రాయి మాత్రం దొరకలేదు. ఇక మరో కోట గురించి తెలుసుకుందాం.
ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ నుండి 70 కిలోమీటర్ దూరంలో ఒక కోట ఉంటుంది. ఇక ఆ కోట పేరు గట్ కుండార్ కోట. ఈ కోటను 11వ శతాబ్దంలో నిర్మించారు. ఈ కోటలో 5 అంతస్తులు ఉండగా ఇందులో 3 అంతస్తులు పైకి కనిపించగా మిగతా 2 అంతస్తులు భూమి కిందకు ఉంటాయి. అయితే ఈ కోటకు 1500 నుండి 2000 సంవత్సరం నాటి చరిత్ర కూడా ఉంది. ఇక ఈ కోటను చందేల్, బూండేల్, కాంగర్లు వంటి ఎంతోమంది రాజులు పరిపాలించారు. ఈ కోట లోపలికి వెళ్తే మాత్రం అంతా అయోమయంగా ఉంటుంది. అయితే ఈ కోటను 4 నుండి 5 కిలోమీటర్ల దూరం వరకు కనిపించే విధంగా నిర్మించారు. కానీ ఆ కోట దగ్గరకు వెళ్ళాక అసలు దారి అనేది కనిపించినట్లుగా ఉంటుంది. ఇక భారతదేశంలో ఉన్న అత్యంత రహస్యమైన కోటలలో ఈ కోట కూడా ఒకటి. అయితే చాలా ఏళ్ల కిందట కొంతమంది ఈ కోటను చూడటానికి వెళ్ళారట. ఇక భూమి కింద ఉన్న గదులకు వెళ్ళారట. అయితే గది లోపలికి వెళ్ళిన వాళ్ళంతా ఒకేసారి మాయమయ్యారని అక్కడున్న వాళ్ళు చెప్పారని తెలిసింది. అలా ఇప్పటి వరకు ఒక 50 నుండి 60 మంది వరకు మాయమయ్యారని తెలిసింది. అంతేకాకుండా అక్కడ మరికొన్ని భయంకరమైన సంఘటనలు కూడా జరగటంతో ఆ కోటలో ఉన్న అన్ని గదులను మూసివేశారని తెలిసింది. ఇక మరో చరిత్రగాంచిన కోట హిమాచల్ ప్రదేశ్లోని హమీర్పూర్లో ఉంది. ఈ కోటను సుజన్పూర్ అనే పేరుతో పిలుస్తారు. ఇక 1758వ సంవత్సరంలో ఈ కోటను నిర్మించారట. అయితే సుజన్పూర్ కోటలో మాత్రం చాలా అంతుచిక్కని రహస్యాలు ఉన్నాయని తెలుస్తుంది. ముఖ్యంగా ఈ కోటలో అరబ్బుల నిధి ఉందని, కానీ అది ఎక్కడ ఉందో అనే విషయంను మాత్రం ఇప్పటి వరకు కూడా పట్టుకోలేకపోయారని తెలుస్తుంది. ఈ కోటను కటోచ్ రాజవంశానికి చెందిన రాజు అభయచంద్ పరిపాలించాడు. ఇక అభయచంద్ తర్వాత రాజ్ సంసార్ చంద్ అనే రాజు ఈ కోటను పాలించాడు అని, దీంతో ఈ రాజుకు సంబంధించిన కోట్ల విలువైన నిధులు కూడా ఉన్నాయని తెలిసింది. ఇక ఈ కోట లోపల 5 కిలోమీటర్ల పొడవైన సొరంగం ఉందట. అయితే ఈ సొరంగం చివరి వరకు కూడా ఎవరు వెళ్ళలేకపోయారని, కారణం చాలా ఇరుకుగా ఉండే స్థలంతో పాటు బాగా చీకటిగా ఉంటుందని ఆ సొరంగం లోపలికి ఎవరు కూడా వెళ్ళడానికి ధైర్యం చూపలేదని తెలిసింది. ఇక రాజు సంసార్ చంద్ మాత్రం దోపిడీ చేసి తెచ్చుకున్న నిధిని దాచుకోవడానికి రహస్యంగా సొరంగం ఏర్పాటు చేసుకున్నాడట. ఇక బీహార్లోని షేర్గర్ అనే కోట ఉండగా ఈ కోటలో ఎన్నో అంతు చిక్కని రహస్యాలు ఉన్నాయి. అఫ్ఘనీ పాలించిన షేర్షా సూరికి చెందిన ఈ కోటలో ఏకంగా 100లకు పైగా సొరంగాలు ఉన్నాయి. తైమూర్ కొండల మీద ఈ కోట ఉండగా ఈ కోట అన్ని కోటలలాగా కాకుండా చాలా విభిన్నంగా ఉంటుంది. అయితే ఈ కోట బయట నుండి చూడటం అనేది కుదరని పని అని చెప్పాలి. ఈ కోట చుట్టుపక్కల అంటే 3 వైపులా దట్టమైన అడవులు, మరోవైపు దుర్గావతి నది ఉంది. మరి ఈ కోటకు ఎలా వెళ్ళాలి అంటే కేవలం సొరంగం ద్వారానే వెళ్ళాలి. ఇక ఈ సొరంగం మూసివేస్తే మాత్రం ఈ కోట ఎవరికి కనిపించదు. అయితే ఈ కోటను షేర్షా సూరి ఇంత రహస్యంగా ఎందుకు నిర్మించుకున్నాడంటే షేర్షా సూరికి శత్రువులు ఎక్కువ, దీంతో వారి నుండి తప్పించుకోవటం కోసం అలా నిర్మించుకున్నాడు. ఇక ఆ కోటలో తన కుటుంబ సభ్యులతో, సైనికులతో ఉండేవాడట.
ఎటువంటి లోటు లేకుండా అన్ని సౌకర్యాలు వారికి అందుబాటులో ఉండేవట. ఇక 10 కిలోమీటర్ల దూరంలో ఎవరు ఉన్నా కూడా స్పష్టంగా కనిపించే విధంగా ఈ కోటను నిర్మించారట. అయితే ఆ కోటపైకి మొఘల్ సైన్యం వచ్చి దాడి చేయగా ఈ యుద్ధంలో షేర్షా సూరితో పాటు అతని కుటుంబం, సైనికులు మొత్తం చనిపోయారు. ఇక షేర్షా సూరికి మరియు బాగా నమ్మకమైన సైనికులకు మాత్రమే ఆ కోటలో ఉన్న సొరంగాల రహస్యం తెలుసట. అయితే ఈ కోటలో ఉన్న ఒక సొరంగం మాత్రం రోహ్తస్ ఘట్ కోటకు దారితీస్తుందని, కానీ మిగిలిన సొరంగాలు ఎక్కడికి వెళ్తాయో అనేవి మాత్రం ఎవరికి తెలియవని తెలిసింది. ఇక ఈ కోటలే కాకుండా ఆగ్రా కోటకు కూడా పెద్ద చరిత్ర ఉందని చెప్పాలి. 15వ శతాబ్దంలో చౌహాన్ రాజపుత్రులు ఈ కోటను ఆక్రమించుకున్నారు. ఈ కోటను పరిపాలించిన లోడి ఈ కోటలో మరణించాడని, అతని వారసుడు ఇబ్రహీం కూడా ఎంతో సంపదనను మూటగట్టుకొని అదే కోటలో మరణించాడని తెలుస్తుంది. ఆ తర్వాత బాబర్ ఆ కోటను పాలించాడట. ఇక మొదటి పానిపట్టు యుద్ధం క్రీస్తు శకం 1526 తర్వాత మొఘలులు ఈ కోటను స్వాధీనం చేసుకొని పాలించారు. ఇక 1530లో హుమాయూన్కి ఇక్కడే పట్టాభిషేకం చేశారు. ఇక అక్బర్ 1556 నుండి 1605 వరకు ఇక్కడే పరిపాలించారు. ఆ తర్వాత ఈ కోట 13 ఏళ్ల పాటు భరత్పూర్ ఘట్ పాలనలో ఉంది. ఇక చిత్తోర్ ఘాట్ కోటకు వస్తే ఇది ఆసియాలోనే అతిపెద్ద కోట. ఇక 1303లో ఈ కోటను అల్లావుద్దీన్ ఖిల్జీ ఆక్రమించుకోవడానికి ప్రయత్నించాడు, కానీ సాధ్యం కాలేకపోయింది. ఇక తర్వాత 1535లో గుజరాత్ను పాలించిన బహదూర్ షా ఈ కోటను ఆక్రమించుకున్నాడు. తర్వాత 1568లో మొఘల్ చక్రవర్తి అక్బర్ పాలించాడు అని తెలిసింది. ఇక ఈ కోట ఆక్రమణలకు గురైనప్పుడల్లా ఎంతోమంది ఈ కోటలోనే ఆత్మహత్యలు చేసుకున్నారని తెలిసింది. ఇక ఈ కోట 180 మీటర్ల ఎత్తైన కొండపై ఉంది. ఈ కోట మొత్తం 700 ఎకరాల కంటే ఎక్కువ స్థలంలో ఉంది. క్రీస్తు శకం 7వ శతాబ్దంలో ఈ కోటను మౌర్యులు నిర్మించారట. అయితే అంతకంటే ముందుగా పాండవులలో భీముడు ఈ కోటను నిర్మించారని కొందరు అంటుంటారని తెలిసింది. ఇక ఎంతోమంది గొప్ప గొప్ప యోధులు ఈ కోటలో మరణించారని తెలిసింది. అయితే భీముడు ఒక సాధువు నుండి అమరత్వ రహస్యాలను తెలుసుకోవటం కోసం ఈ స్థలంకు వచ్చాడట. కానీ అసహనం, ఓర్పు లేనితనం కారణంగా ప్రయత్నం విఫలం అయ్యిందట. దాంతో భీముడికి బాగా కోపం రావటంతో తన కాళ్లతో భూమి మీద బలంగా కొట్టడంతో ఆ ప్రాంతంలో ఒక నీటి జలాశయం ఏర్పడిందని, దీంతో ఆ స్థలంను భీమ్ లేక్ అని అంటారని తెలిసింది. ఇక రాజస్థాన్లో ఉన్న జైసల్మేర్ కోట విషయంకు వస్తే ఈ కోటను పసుపు రాళ్లతో నిర్మించడమే తప్ప ఎక్కడా కూడా సున్నంను వాడలేదని తెలిసింది. ఇక పైకప్పు తేలికగా ఉండటానికి కలపను వాడినట్లు తెలిసింది. ఇక ఈ కోటలో 4 ప్రవేశ ద్వారాలు ఉన్నాయట. ఈ కోటపై సూర్యరశ్మి పడినప్పుడు అది బంగారంలా మెరిసిపోతుందంట.
అందుకే దీనిని సోలార్ కోట అనే మరో పేరుతో కూడా పిలుస్తారని తెలిసింది. క్రీస్తు శకం 1437లో రాజ్ మహారావల్ వారసల్ జైసల్మేర్ కోటలో లక్ష్మీ నారాయణ స్వామి ఆలయంను నిర్మించాడని తెలిసింది. ఇక ఇందులో ప్రతిష్ఠించిన విగ్రహాలను రాజస్థాన్లోని మోర్టా ప్రాంతం నుంచి తీసుకొని వచ్చారట. ఇక ఈ కోటలే కాకుండా మరెన్నో కోటలలో కూడా చాలా చరిత్రలు ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.